నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల ఇరవై ఆరు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల ఆరు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల ఇరవై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వేడులు కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.